కేశవనామాల గురించి మనం క్రిందటి భాగంలో 12 చెప్పుకున్నాం. ఇది రెండో భాగంలో 13 నుంచి ప్రారంభించి ఆ కేశవనామాల యొక్క విశిష్టతని, ఫలితాన్ని మనం తెలుసుకుందాం. 13వ నామం ఓం సంకర్షణాయ నమః. శంఖం పద్మం చక్రం గద. భక్తుల చిత్తాన్ని మరి ప్రాపంచిక విషయాల నుండి మరలించి వైరాగ్య భావాన్ని కరుణించే వాడు అవటం వల్ల శ్రీహరిని సంకర్షణుడు అనబడుతున్నాడు. అంటే ఆ భక్తుల యొక్క చిత్తాన్ని, బాహ్యంగా ఉన్నటువంటి ఆ చిత్తాన్ని అంతర్ముఖం చెయ్యటానికి భగవంతుడు అనుగ్రహిస్తాడు. అటువంటి స్వామిని సంకర్షణుడు అన్నారు. ఈయన గాయత్రిలోని సా అన్న అక్షరానికి, మరి తత్వాల్లో పాయి తత్వానికి, కృష్ణపక్షంలో నుదుటి మీద ధరించే నామానికి, ఆమ్ల మిశ్రమాలు కాని పదార్థాలకి, ఆమ్లం అంటే ఆమ్ల మిశ్రమాలు కాని పదార్థాలకి, మనోమయ కోశానికి, కోశాల్లో మనోమయ కోశానికి, వర్ణాల్లో క్షత్రియ వర్ణానికి, స్త్రీ శరీరానికి, ఋతు సామాన్యానికి, రుద్రుడికి, మధ్యాహ్న సవనానికి, ఆవేశ రూపాలకు, రాజస ద్రవ్యాలకు, యుగాల్లో త్రేతాయుగానికి, ఋతువుల్లో శరదృతువుకు నియామకుడు ఈ సంకర్షణుడు. ఇవి కొన్ని రకాలు మారినాయి. 12 అయిపోయినాయి, 13లో కొన్ని మారినాయి. 14వ నామం ఓం వాసుదేవాయ నమః. శంఖం చక్రం పద్మం గధ. ఈ త్రిలోకాలకి ఆవాస స్థానమైన వాడు. అంటే త్రిలోకాలను ఆయనకి స్థానం ఉంది. సర్వాంతర్యామి అయినటువంటి వాడు, సర్వశక్తుడు, సర్వచేష్టకుడు, అన్నీ చెయ్యగలిగేటువంటి వాడు, సర్వాభీష్టప్రదుడు, కోరికలన్నింటినీ తీర్చేటువంటి వాడు, యోగ్య జీవులకు ముక్తిని, ఎవరికి అర్హత ఉందో వాళ్ళకి ముక్తిని అనుగ్రహించేవాడు, వసుదేవ సుతుడు అయినందువల్ల శ్రీహరిని వాసుదేవుడు అనబడుతున్నాడు అన్నారు. ఈయన గాయత్రిలోని ధీ అన్న అక్షరానికి, తత్వాల్లో ఉపస్థ తత్వానికి, పక్షంలో కృష్ణపక్షంలో ఉదర మధ్యంలో ధరించే నామానికి, పంచదారకు, బెల్లానికి, వర్గాల్లో బ్రాహ్మణ వర్గానికి, శరీరాల్లో పురుష శరీరానికి, సాయం సవనానికి, అవతార రూపాలకు, శుభమైనటువంటి ద్రవ్యాలకు, యుగాల్లో కృతయుగానికి, ఋతువుల్లో హేమంత ఋతువుకి నియామకుడు ఈ వాసుదేవుడు అని మనకి తెలియజేశారు. తెలుసుకున్నాం. తర్వాత 15వ నామం ఓం ప్రద్యుమ్నాయ నమః. శంఖం గద పద్మం చక్రం, అసదృశమైన కాంతి యశస్సు కలిగి ఉన్నందువల్ల శ్రీహరి ప్రద్యుమ్నుడు అనబడుతున్నాడు. ఈయన గాయత్రిలోని మా అన్న అక్షరానికి, శబ్దతత్వానికి, తత్వాల్లో శబ్దతత్వం, కృష్ణపక్షంలో హృదయ భాగంలో ధరించే నామానికి, వడపప్పు మొదలైన పదార్థాలకు, వర్ణాల్లో వైశ్యవర్ణానికి, స్త్రీ శరీరానికి, అయనానికి, మరి ప్రాతఃసవనానికి, లీలారూపాలకు, పీతవర్ణ ద్రవ్యాలకు, ద్వాపర యుగానికి, వర్ష ఋతువుకు నియామకుడు. యుగాల్లో ద్వాపర యుగము, ఋతువుల్లో వర్ష ఋతువుకి నియామకుడు ఈ ప్రద్యుమ్నుడు అని తెలుసుకున్నాం. 16వ నామం అనిరుద్ధాయ నమః. గదా శంఖం పద్మం చక్రం, ఎవరి చేత నిరోధించబడని వాడు, సర్వశక్తుడు, గుణపూర్ణుడు, మనస్సుతో సంపూర్ణంగా తెలియబడని వాడు, అంటే గుణ సంపూర్ణుడు. మన మనస్సుకి ఆయన తెలియబడడు. జ్ఞానుల మనస్సుల్లో ధ్యానంతో బంధించబడేవాడు. వేద ధర్మ విరుద్ధ ఆచార నిరతులను సంహరించేటువంటి వాడు అయినందువల్ల శ్రీహరిని అనిరుద్ధుడు అన్నారు. ఈయన గాయత్రిలోని హి అన్న అక్షరానికి, తత్వాల్లో స్పర్శతత్వానికి, కృష్ణపక్షంలో కంఠ మధ్య భాగంలో ధరించే నామానికి, చేదు పదార్థాలకు, శూద్ర వర్ణానికి, కోశాల్లో అన్నమయ కోశానికి, వస్తువుల్లో భోగ్య వస్తువులన్నింటికీ, అబ్దానికి, నల్లని ద్రవ్యాలకు, కలియుగానికి, గ్రీష్మ ఋతువు, ఋతువుల్లో గ్రీష్మ ఋతువుకి నియామకుడు ఈ అనిరుద్ధుడు అని తెలుసుకున్నాం. 17వ నామం ఓం పురుషోత్తమాయ నమః.
దేహ నాశం గల సర్వజీవులు క్షరపురుషులే. ఏ విధమైన నాశము లేని అప్రాకృత శరీరం గల శ్రీ మహాలక్ష్మీదేవి అక్షర పురుష. ఈ ఉభయ చేతనుల కంటే సర్వోత్తముడైనందువల్ల శ్రీహరి పురుషోత్తముడు అనబడుతున్నాడు. ఈయన గాయత్రిలోని ధీ అన్న అక్షరానికి, తత్వాల్లో రూపతత్వానికి, పక్షాల్లో కృష్ణపక్షంలో ఉదరం కుడి భాగం మీద ధరించే నామానికి, ఇంగువ యాలకులు ఆవాలు కర్పూరాలకు నియామకుడు ఈ పురుషోత్తముడు అని తెలియజేశారు. 18వ నామం ఓం అధోక్షజాయ నమః. గద శంఖం చక్రం పద్మం ఇంద్రియ నిగ్రహం కలిగిన వాసుదేవాదుల వల్ల ప్రాదుర్భవించినవాడు, మరి నిత్య జ్ఞాన స్వరూపుడు, అక్షయ కుమారుడిని సంహరించిన హనుమంతుడి చేత తెలియబడేవాడు అయినందువల్ల శ్రీహరి అధోక్షజుడు అనబడుతున్నాడు. ఈయన గాయత్రీ మంత్రంలోని యో అన్న అక్షరానికి, తత్వాల్లో రసతత్వానికి, కృష్ణపక్షంలో కుడిస్థనం మీద ధరించే నామానికి, పాలకు పానకము, మజ్జిగకు, పచ్చి పులుసుకు, నేతితో నూనెతో వేయించిన పదార్థాలకు నియామకుడు ఈ అధోక్షజుడు అని మనకు తెలియజేశారు. తర్వాత నామం 19వ నామం ఓం నారసింహాయ నమః. పద్మం గద శంఖం చక్రం. నరుడిలాగా సింహంలాగా ఉభయాత్మకమైన శరీరం కలిగి ఉన్నందువల్ల శ్రీహరి నారసింహుడు అనబడుతున్నాడు. ఈయన గాయత్రిలోని యో అన్న అక్షరానికి, తత్వాల్లో గంధతత్వానికి, కృష్ణపక్షంలో కుడి భుజం మీద ధరించే నామానికి, బూడిద గుమ్మడికాయ, నువ్వులు, మినుములతో తయారు చేసిన వడియాలు మొదలైన పదార్థాలకు, దిక్కుల్లో ఈశాన్య దిక్కుకి నియామకుడు ఈ నారసింహుడు. 20వ నామం ఓం అచ్యుతాయ నమః. పద్మం చక్రం శంఖం గద. శుద్ధ జ్ఞానానందాలే దేహంగా కలిగినటువంటి వాడు, సకల గుణ పరిపూర్ణుడు, సత్య సంకల్పుడు అయినందువల్ల స్వామిని సర్వదా పూర్ణకాముడు, స్వామి దోషరహితుడు అయినందువల్ల శ్రీహరి అచ్యుతుడు అనబడుతున్నాడు.
ఈయన గాయత్రి మంత్రంలోని నహ అన్న అక్షరానికి, ఆకాశ తత్వానికి, కృష్ణపక్షంలో కంఠం కుడివైపున ధరించే నామానికి, ఉద్దిపప్పుతో తయారు చేసే వడ మొదలైన వాటికి నియామకుడు ఈ అచ్యుతుడు. 21వ నామం ఓం జనార్దనాయ నమః. చక్రం, శంఖం, గద, పద్మం. సముద్రంలో ఉండి తరచుగా దేవతల్ని పీడించే మధు కైటభ హయగ్రీవాది దైత్యులను మర్దనం చేసినవాడు, మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు, జన్మ లేనటువంటి వాడు, సంసార దుఃఖాన్ని పరిహరించేవాడు, మంచి జీవుల చేత పొందబడేవాడు అయినందువల్ల శ్రీహరి జనార్దనుడు అయ్యాడు. ఈ జనార్దనుడు గాయత్రి మంత్రంలోని ప్ర అన్న అక్షరానికి, తత్వాల్లో వాయుతత్వానికి, కృష్ణపక్షంలో ఉదరం ఎడమ భాగంలో ధరించే నామానికి, ఉప్పుకు, దిక్కుల్లో నైరుతి దిక్కుకు నియామకుడు ఈ జనార్దనుడు. 22వ నామం ఓం ఉపేంద్రాయ నమః. గదా, చక్రం, పద్మం, శంఖం. ఇంద్రుడిని అనుజుడిగా పొంది, అంటే సోదరుడిగా పొంది ఉన్నందువల్ల శ్రీహరి ఉపేంద్రుడు అనబడుతున్నాడు. ఈ ఉపేంద్రుడు గాయత్రిలోని చో అన్న అక్షరానికి, తే తత్వాల్లో తేజోతత్వానికి, కృష్ణపక్షంలో ఎడమ స్తనం మీద ధరించే నామానికి, అరటిపండు, కొబ్బరికాయ మొదలైన ఫలాలకి, వాటి రసాలకి, తూర్పు దిక్కుకి, దిక్కుల్లో తూర్పు దిక్కుకి నియామకుడు ఈ ఉపేంద్రుడు. తర్వాత నామం 23వ నామం ఓం హరయే నమః. చక్రం, పద్మం, గాద, శంఖం. భక్తుల పాపాలను పరిహరించేవాడు కావటం చేత నారాయణుడు హరి అనబడుతున్నాడు. ఈ హరి గాయత్రి మంత్రంలోని ద అన్న అక్షరానికి, ఆపో తత్వానికి, కృష్ణపక్షంలో ఎడమ భుజం మీద ధరించే నామానికి, తాంబూలానికి నియామకుడు. కనుక ఈ నియామకుడు అయినటువంటి శ్రీ హరి, ఇవన్నీ వీటన్నిటికీ నియామకుడు హరి. అందుకని హరయే నమః అన్నారు. ఆఖరిది చివరిది అయిన 24వ నామం, కేశవనామాల్లో 24 నామాల్లో ఆఖరిదైన 24వ నామం ఓం కృష్ణాయ నమః.
గద, పద్మం, శంఖం, చక్రం, శంఖం. సృష్టి స్థితి సంహార నియమనాదుల వల్ల సకల జగత్తుని తనలోనికి లాక్కునేవాడు, పూర్ణమైనటువంటి ఆనంద స్వరూపుడు, నీలవర్ణ దేహకాంతి కలిగినవాడు అయినందువల్ల శ్రీహరి కృష్ణుడు అనబడుతున్నాడు. ఈ కృష్ణుడు గాయత్రి మంత్రంలోని యాత్ అన్న అక్షరానికి, పృథివీ తత్వానికి, తత్వాల్లో పృథివీ తత్వానికి, కృష్ణపక్షంలో మెడ మీద ధరించే నామానికి, త్రాగే నీటికి, దైహిక కర్మకు నియామకుడు ఈ కృష్ణుడు. అందుకని ఓం కృష్ణాయ నమః అన్నారు. ఇవి 24 కేశవనామాలు అంటారు, కేశవుని నామాలు. ఈ కేశవ నామాలు ప్రతి కార్యక్రమానికి ప్రారంభంలో ఈ కేశవనామాల్ని తలుస్తూ మరి ఈ మంత్రాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ కేశవనామాలు చదువుతూ ఆచమనం చేసేటప్పుడు ఇంత అర్థం ఒక్కొక్క నామానికి ఉంది కదా, ఇంత గొప్ప నామాలు చదువుతున్నాం కదా అనే దృష్టితో భక్తి శ్రద్ధలతో ఆ నామాలని స్మరిస్తూ ఆచమనం చేస్తే ఆ యొక్క ఫలితం చక్కగా మనకి అధికంగా ఉంటుంది. ఇది మనకి చక్కగా తెలియజేసిన వాళ్లకు మనము అనేక వేల నమస్కారాలు చేసుకుంటూ శుభం పలుకుదాం. ఓం శ్రీ కృష్ణాయ నమః.